చాలా గుర్తించింది. అయితే ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదులో
కళాకారులు మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. దయచేసి సార్ కూర్చుంటారు కాసేపు. వాళ్ళు మాట్లాడు
ఒక్క నిమిషం ఆనంద సార్, మీరు ఒక్క నిమిషం రావాలి ముందుకు, ఒక్క నిమిషం ముందుకు.
కళాకారులు.
చిన్న సత్కారం ఆనంద సార్.
వారికి ఘన సన్మానం చేసినటువంటి మా పెద్దిపోగు ఆనందన్న గారికి మా కళాకారులందరి తరపు నుంచి చిరు సన్మానం.
వృత్తి సంఘం ద్వారా ఆనంద గారు చేసినటువంటి గొప్ప కార్యక్రమం ఇది. మన అనంత ఆత్మీయ అతిథిని ఇలా సత్కరించుకోవడం చాలా గొప్ప విషయం. ఆనంద్ గారు చాలా కాలం నుంచి కళాసేవ చేయడంలో ఎప్పుడూ ముందుంటారు ఆయన గారు. ఆయన కూడా సత్కరించుకోవడం ఇది గొప్ప వేదిక. కళాకారులు తీసుకొచ్చే మంచి కదలిక. Thank you thank you very much.
ఛానల్లో వస్తుంది.
అనంతపురం అభినందిస్తోంది. విజయవాడ నుంచి మా కోసం ఇచ్చేసినటువంటి
సార్, అదే సార్, అసలు ఈ అనంతపురం అభిమానాన్ని చూస్తుంటే నాకు అనిపించిపోతుంది నిజంగా.
మేడం, మా మాటల్లో కొట్టుకారం ఉన్నట్టుంది, మా మనసు మోగాలి.
లేదండి, నిజంగా చెరిపేస్తుంటే ఇంతే సార్ మనసు.
Thank you madam.
Right చూడనా రామన్న.
అలాగే కార్యక్రమంలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి ఆనంద్ గారికి, అలాగే బిడి నాగేంద్ర, చందన్ శ్రీనివాసులు,
అయిపోయిన వాళ్ళు కిందికి రమ్మని చెప్పనా?
అదే చెప్పిండే తెలుగులో.
నిజంగా అనంతపురం జిల్లా అభిమాని.
ఫోటోకు కింద సర్టిఫికేట్స్ ఉన్నాయి.
సాంస్కృతిక శాఖలో ఉప సంచాలకులుగా ఈ మధ్య పదోన్నతి పొంది నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మాది రాజంపేట, కడప జిల్లా. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై మూడో తారీఖున నేను జూనియర్ అసిస్టెంట్గా ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. అప్పుడు డైరెక్టర్ గారు డాక్టర్ కేవి రమణాచారి గారు ఐఏఎస్, వారు మా తొలి గురువు గారు కూడా. ఆ తరువాత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మహాకవి, వారి వద్ద నేను పనిచేయడం, వాళ్ళ శిష్యులలో నేను కూడా ఒక శిష్యుడిగా ఉండడం, అదేవిధంగా డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే పిఆర్ఓగా పనిచేశారో గోటేటి రామచంద్రరావు గారు, వారు సెక్రటరీ కల్చర్ కౌన్సిల్గా పనిచేసినప్పుడు వారి వద్ద నేను అడ్మినిస్ట్రేషన్లో మెళుకువలు నేర్చుకోవడం, ఇలా పెద్దవారి దగ్గర పనిచేయడం అనేది నాకు చాలా అనుకూలించినటువంటి విషయం. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు పూర్తి చేశాను సర్వీసు, ఇంకా ఆరేళ్ళుంది. ఈ సర్వీసు నేను ముప్పై ఏళ్లలో ఏం చేశాను అనేది నేను నేను బాహు మన బాహాటంగా నేను చెప్పలేను, కానీ చాలా ఉంది. కాకపోతే కొన్ని పరిమితులు కూడా ఉంటాయి ప్రభుత్వంలో. నా వంతు నేను చాలా కృషి చేశాను, నా మనసుకు తెలుసు. నేను నిజంగా చెప్పాలంటే ఈ ముప్పై ఏళ్ళలో ఒక సొంత ఇల్లు కూడా నేనేం కట్టుకోలేదు. ఆ తరువాత ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇదేంటిది కనీసం ఒక ఇల్లు కూడా లేకుండా ఒక ఆఫీసర్ అంటే ఆఫీసర్గా ఉన్నామంటే నేనేం దానికి బాధపడలేదు. భగవంతుడు ఇచ్చినప్పుడే వస్తుంది అనుకున్నాను, అది వచ్చింది. ఒక అపార్ట్మెంట్లో నేను ఒక ఫ్లాట్ కూడా కొన్నాను. ఇరవై తారీఖు కూడా అది గృహప్రవేశం ఉంది. ఇది ఎలా వచ్చింది అంటే, నేను చిన్నప్పుడు మా తల్లి మా తండ్రి చనిపోతే ఎంఏ వరకు నన్ను కష్టపడి పెంచి నన్ను చదివించింది. ఆవిడ దీవెనలు ఇంతటి ఉన్నతికి కారణం అని నేను భావిస్తున్నాను. ప్రత్యేకంగా వారు ఎక్కడున్నా కూడా వారి దీవెనలు నాకుంటాయి, అలాగే కళాకారుల దీవెనలు నాకుంటాయి. భవిష్యత్తులో నేను ఏం చేస్తాను నా పై అధికారుల దృష్టికి కానీ, మంత్రి గారి దృష్టికి కానీ, అలాగే మా ఐఏఎస్ ఆఫీసర్ అజయ్ జైన్ గారు వాళ్ళు వారు ఉన్నారు, వారి వారి దృష్టికి ఎవరైతే కళాకారుల సమస్యలు చెప్పారో అవన్నీ తీసుకెళ్తాం. అలాగే బడ్జెట్ త్వరలో మనకు నిధులు కూడా పెంచబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆ వచ్చిన తర్వాత ఏం చేస్తామనేది నేను ఇప్పుడు చెప్పను, కానీ తరువాత ఏం చెయ్యాలనేది మనసులో ఉంది, మా అధికారులకు ఉంది. మా పై అధికారి కూడా ఆర్ మల్లికార్జునరావు గారు సంచాలకులు, వారు నన్ను సోదర సమానులుగా చూస్తూ నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఆ చెయ్యాలంటే కళాకారుల తోడ్పాటు కూడా అవసరం. కళాకారులు కూడా ఎలా ఉన్నారంటే, ఏదో ఒక సంస్థ ముందుకు వస్తుంది, ఒక సంస్థ వెనక్కి పోతుంది, అలాగుంది. అలా కాకుండా కళాకారులందరూ కలిసికట్టుగా ఉండి వారి కోరికలు అందరూ కలిసి ప్రభుత్వానికి విన్నవించి, మంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ సమస్యలన్నీ కలిసికట్టుగా ఇవ్వండి. మీరందరూ కలిసి ఉండండి. మీరు కలిసి ఉంటే మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, మేము కూడా ఇంకా ముందుకు వెళ్దా వెళ్తాము. ఆ విధంగా నేను నా మిగతా సర్వీసు కొనసాగిస్తానని దైవ ప్రమాణంగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
ఈ జిల్లాలో ఎంతమంది సమస్య ప్రధానంగా ఏం చెప్తారు సార్?
ప్రధానంగా ఏంటంటే ఎప్పటి నుంచో ఆర్టిస్ట్ ఐడి కార్డులు ఇవ్వాలని వారు కోరి ఉన్నారు. అది కూడా మేము బడ్జెట్లో ఎక్కువగానే మొత్తం ప్రతిపాదించాం. ఆ సంఖ్య నేను చెప్పలేను కానీ ఎక్కువగానే పెట్టాము. ఏప్రిల్ తర్వాత మా డైరెక్టర్ గారు కానీ, ముఖ్య మన మంత్రి గారు కానీ వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి రాష్ట్రంలో ఉండే కళాకారులు అందరూ, ఒకరు కాదు, సంగీతం, నృత్యం, నాట్యం, అలాగే జానపదం, అందరి కళాకారులకి ఈ ఐడి కార్డులు ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా ఉంది. ఆ బడ్జెట్ మీద ఆధారపడింది. బడ్జెట్ ఇస్తారని మేము అనుకుంటున్నాము. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. కొంచెం పెన్షన్లు మన శాఖ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఆ పెన్షన్లు అనేది గత ఏడు సంవత్సరాల నుంచి సెర్ప్ ద్వారా ఇస్తున్నారు, సంక్షేమం కాబట్టి.
అది మంత్రి గారు కూడా శ్రీ కందుల దుర్గేష్ గారు ప్రతి వేదిక మీదుగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనమే తీసుకుందాం, మనమే ఇద్దామని వారు అంటున్నారు. మంత్రివర్యులే అలా అన్నప్పుడు మాకు ఇంకా వెన్నుదన్నుగా ఉంటుంది. వారు వారి అడుగుజాడల్లో ఆ పెన్షన్లు కూడా మన డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చే దానికి ప్రత్యేకమైనటువంటి కృషి కూడా చేస్తానని చెప్పి సవినయంగా నేను మనవి చేస్తున్నాను.